5 శతాబ్దాలు వెనక్కి వెళ్తే ఆ రోజు రాయల పరిపాలనలో రాయలసీమ రతనాల సీమగా వెలుగొందేదని, రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి తటాకము కూడా జలకలతో కలకల్లాడుతూ నిండు కుండల్లా ఉండేవని, మంచి పాడి పంటలతో రాయలసీమ విరజిల్లేదని చరిత్ర మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. అటువంటి స్థితి నుంచి మనకి స్వతంత్రం వచ్చేంత వరకు, ఇంకా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించేంత వరకు కూడా కరువు ప్రాంతంగా ఉండిపోయినటువంటి ఈ రాయలసీమకు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత రాయలసీమకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యతని గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అందిపుచ్చుకుని, అందుకే ఈ రోజు ఈవేళ ఎక్కడ ఏ రాయలసీమలో ఉన్నటువంటి ఏ ప్రాజెక్టు చూసినా, ఏ రిజర్వాయర్ చూసినా కూడా ఒక తెలుగు గంగ, ఒక గాలేరు నగరి, ఒక HandriNeeva, ఒక కేసీ కెనాల్, ఒక ఏదైతే ఎల్ఎల్సి, హెచ్ఎల్సి, ఏదైతే గోరకల్లు, అవుకు, గండికోట, పైడిపాలెం, మైలవరం, చిత్రావతి, జీడిపల్లి, గొల్లపల్లి, ఏదైతే ప్రతి రిజర్వాయరు, ప్రతి ప్రాజెక్టు, ప్రతి కెనాలు ఏ పేరు విన్నా కూడా అన్న ఎన్టీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారే గుర్తుకొస్తారనే విషయాన్ని స్పష్టంగా మనందరం కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఏదైతే ఈ రోజు రాయలసీమకు ఒక వరం, రాయలసీమకు ఒక జీవనాడైనటువంటి ఈ హంద్రీ నివాను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 1999 జూలై 9వ తేదీన ఆయన అమృత హస్తాలతో మరి ఆ రోజు భూమి పూజ జరిపి, మళ్ళీ ఈ రోజు ఆయన అమృత హస్తాలతో మళ్ళీ ఈ రోజు హంద్రీనివాను మరి పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమం తీసుకోవడం. ఎందుకంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఆసియాలోని అతి పెద్ద పొడవైనటువంటివి, దగ్గర దగ్గర 738 కిలోమీటర్ల పొడవునున్నటువంటి HandriNeeva 27 లిఫ్ట్ స్కీముల ద్వారా దగ్గర దగ్గర 732 మీటర్ల ఎత్తుకు, అంటే దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ కంటే కొంచెం తక్కువ అంత ఎత్తుకి 27 లిఫ్టులతో 738 కిలోమీటర్లు ఆసియాలోని అతి పెద్ద కెనాల్ అయినటువంటి హంద్రీనీవాను పూర్తి చేయడం అని అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది. అంటే ఆయన సమర్థవంతమైనటువంటి నాయకత్వం, ఆయన పట్టుదల, ఆయన దార్శనికత. అందుకే చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడని ఈ రోజు మనందరం కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం.